హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఇదైతే మండే రోజు వ్లాగ్. మండే ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. ఇక్కడ ఉన్నప్పటి నుంచి లైక్ ట్రైపోడ్ మర్చిపోవడం వల్ల వీడియో అయితే అస్సలు షూట్ చేసుకోవట్లేదు. ఇంకా చిన్న చిన్నవి క్లిప్పింగ్స్ అవి ఉంటే కింద అలా ఎవరో ఒకరు తీస్తే ఇంకా అవన్నీ కంబైన్ చేసి అయితే వీడియో చేస్తున్నాను అనమాట. మండే రోజు మార్నింగ్ లేవగానే లైక్ కాసేపు కూర్చున్నాము. కూర్చొని అలా మాట్లాడుకుంటూ ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఇంకా బట్టలు అవన్నీ తీసేసాను. అంటే నిన్న వేసుకున్న డ్రెస్ అది ఉతికి ఆరేస్తుంటే అది ఆరిపోతే మా డాడీ ఇక్కడ తీసుకుని వచ్చి ఫోల్డ్ చేసి పెడుతున్నారనమాట. డాడీ అయితే ఇట్లా ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. లైక్ అలా అయితే యాక్టివ్గా ఉంటారని తనైతే ఫీల్ అవుతారనమాట. సో అది అండ్ నా ఓని కూడా ప్రెస్ చేసి పెడుతున్నారు. అయితే అమ్మ చెప్తుంది కదా, ఓని అవసరం లేదులే, ఏం అవసరం ఉంటుంది, రెగ్యులర్గా వేసుకునేదే కదా అని ఉండని అని తను ప్రెస్ చేస్తున్నారనమాట. ఇంట్లో అట్లా ఇంతకు ముందు నుంచి అలవాటు, లైక్ ఏంటైనా బట్టలు అలా ఉంటే తను చిన్న చిన్నగా పనులన్నీ ఆరేయడం కానీ ఇట్లా బట్టలు మడత పెట్టడం కానీ చేస్తూ ఉంటారు. అండ్ మా ఇంట్లో నేను ఎస్పెషల్గా చెప్పాలి అంటే ఏంటి అంటే, ఆడవాళ్ళు ఈ పని చేయాలి, మగవాళ్ళు ఈ పని చేయాలి అనేది ఏమీ లేకోకుండా అందరూ కలిసి షేర్ చేసుకుంటూ పనులు అయితే చేస్తూ ఉంటారు. లైక్ మమ్మీకి డాడీ సపోర్ట్ చేస్తూ ఉంటారు, అలానే నాకు నదీం సపోర్ట్ చేస్తారు. అండ్ ఫిరోజ్ మా తమ్ముడు కూడా అందరికీ అంటే ఫ్యామిలీలో అందరికీ సపోర్ట్ చేస్తారనమాట. లైక్ ఆడవాళ్ళే చేయాలి కదా, మగవాళ్ళే చేయాలి అనేది అంటూ ఏం లేదు. సో నేనైతే ఇంకా ఇండ్లు కూడా చేశాను. దాని తర్వాత అయితే ఇంకేం రికార్డ్ చేయలేదు. యాక్చువల్లీ మమ్మీ అయితే ఉగ్గాని బజ్జీ చేసిందనమాట. ఇంకా రెగ్యులర్గా అవి నేను షూట్ చేస్తూనే ఉంటాను కాబట్టి ఇంకా అదేం రికార్డ్ చేయలేదు. దాని తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చేసి నిన్న లైక్ ఏంటంటే గోంగూర చట్నీ చేసింది, గోవాకు చట్నీ. ఇంకా అది కూడా రికార్డ్ చేయలేదు. ఇంకా లైక్ ఏంటంటే గోంగూర చట్నీ అనుకోకుండా చేసిందనమాట. చికెన్ నదీం కోసం చేస్తున్నా అని చెప్పింది, కానీ ఇంకా అలానే గోంగూర చట్నీ చేసేసింది. ఇంకా నేను పడుకొని ఉంటే అందుకని మమ్మీ లేపలేదు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి అలా బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళి ఇంకా నదీంకి బోండా అంటే ఇష్టం కదా, ఇక్కడ మన హైదరాబాద్లో మార్నింగ్ అయినా ఆఫ్టర్నూన్ కాదు కానీ ఈవినింగ్ అయినా బోండా అయితే అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఒక ప్లేట్ బోండా అయితే తీసుకున్నాం. కానీ బోండా అసలు వేడిగా లేదు. అడిగాము వేడిగా ఉందా అంటే గిన చాలా వేడిగా ఉందన్నారు. బట్ ఏంటంటే అసలు వేడిగా లేదు అండ్ టేస్ట్ కూడా బాగాలేదన్నమాట. సో అది ఇంకా నాకైతే అంత నచ్చలేదు. ఇంకా తీసుకున్నాం కదా అని అలా తినేసి ఇంకా మళ్ళీ అలా కాసేపు తిరిగి మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసేసరికి మమ్మీ నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తుందన్నమాట. సో డిన్నర్కి ఏం చేస్తుంది అంటే anapaginjala kura అయితే చేస్తుంది. ఆనపకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ రాయలసీమ ఇంకా పూణేలో కూడా ఈ అనపగింజలు అయితే దొరుకుతాయి, కానీ బట్ తెలంగాణలో ఈ అనపగింజలు అయితే అంత ఎక్కువగా కనిపించవు. ఎక్కువగా కాదులేండి, అసలు కనిపించవు అనమాట. సో అది ఇంకా డాడీ ఊర్లోంచే తీసుకొని 1 కిలో అలా తీసుకొని వలిచి తీసుకొని వచ్చారనమాట. ఇంకా అలా వెళ్ళినప్పుడల్లా తీసుకొని వస్తూ ఉంటారు. అంటే సీజన్లోనే కదా ఇవి దొరికేది. సో మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టము ఈ anapaginjala kura. జొన్న రొట్టె కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఎలానో నైట్కి ఇంకా జొన్న రొట్టె చేస్తుంది కాబట్టి ఫస్ట్ అయితే anapaginjala kura అయితే చేస్తుంది. సో ఇక్కడ రోట్లో దంచే చేస్తుంది అనమాట. సో ఫస్ట్ అయితే కొబ్బరి తురిమేసుకుంది. అంటే ఇప్పుడు ఏంటంటే రోట్లో మళ్ళీ దంచడం కంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా తురిమేస్తే అన్నట్లు తురిమి అందులో వేసేసింది అనమాట. తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా ఆ మసాలా అంతా, అంటే అల్లం వెల్లుల్లి ఆనియన్ వేసేసి కొత్తిమీర వేసేసి ఇట్లా దంచేసుకుంది అనమాట. ఎంతైనా కానీ మనకి రోట్లో దంచిన మసాలా కున్నంత టేస్ట్ మనకి మిక్సీలో వేస్తే ఉండదు కదా. నేను కూడా అనుకుంటున్నాను పూణేకి వెళ్ళిన తర్వాత ఎక్కడైనా వెతికి రోల్ అది తీసుకోవాలని చెప్పేసి, కనిపిస్తే కొంచెం పెద్దది తీసుకుంటే ఉంటుందిలే అన్నట్టు. లైక్ ఏంటంటే ఎప్పుడైనా మనం బిర్యానీ కానీ చికెన్ కానీ ఫిష్ కానీ లేదంటే రోట్లో నూరిన చట్నీలు ఉంటాయి కదా, చట్నీలు అంటే ఇంకా నా కోసం చేసుకోవాల్సిందే, నదీం అంత ఇష్టంగా ఏం తినరు. ఇంకా నా కోసం అట్లా ఎప్పుడైనా నాకు తినాలనిపించినప్పుడు దంచుకొని తింటే బాగుంటుంది కదా, వెళ్ళి తీసుకుందాం అని అయితే అనుకున్నాను. అయితే మమ్మీ చెప్తుంది ఇలాంటిది కాకుండా ఇంకాస్త పెద్ద తీసుకొని అంచులు ఉంటాయి కదా, అంచులు ఉన్నవి తీసుకో, ఎందుకు అంటే మనం దంచేటప్పుడు పక్కకు పడకుండా ఉంటుంది. ఇది ఎప్పుడో నాన్న తీసుకొని వచ్చింది, ఇంకా దీనికి అంచులు అవన్నీ ఏం లేవు, దంచేటప్పుడు అయితే కాస్త చిట్లుతుందన్నమాట. సో అది ఇట్లా దంచేసి ఇంకా మళ్ళీ అదే దాంట్లో వాటర్ పోసి ఆ వాటర్ అన్నీ తీసేసుకుంది, లైక్ గిన్నెలో అయితే తీసేసుకుంది. ఆ వాటర్ తోటి కర్రీ అనేది ప్రిపేర్ చేస్తుంది. అండ్ ఇక్కడ రోకలు చూస్తున్నారా, ఈ రోకలు అయితే మా ఊర్లో ఉండేది. అంటే ఊర్లో ఆల్రెడీ గ్యాస్ కట్టెకే ఇది రోల్ అయితే ఫిక్స్ చేయించారు డాడీ. ఇంకా అక్కడ మమ్మీ తక్కువ కదా వెళ్ళేది, ఇంకా రోకలు ఎవరు వాడట్లేదు, ఆడ కొత్త రోకలు తీసుకోవచ్చు అంటే ఊర్లో కొంచెం కాస్ట్ అనేది తక్కువ ఉంటుంది కదా అన్నట్టు ఈ ఊర్లో ఉన్న రోకలు అయితే ఇక్కడికి తెచ్చారు. ఇంక ఇక్కడైతే చిన్న రోలు ఉంది కాబట్టి ఆ రోకలతో దంచి అయితే మమ్మీ అప్పుడప్పుడు ఇట్లా చేస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే కర్రీ ప్రిపరేషన్ అయితే మీతో షేర్ చేస్తాను. మీరు ఆల్రెడీ చూసినట్లుగా లైక్ మసాలా అయితే కొబ్బరి, తర్వాత అల్లం వెల్లుల్లి ఇంకా ఆనియన్ కొత్తిమీర వేసి దంచేసింది. సో ఏంటి అంటే మా సైడ్ ఎక్కువగా కొబ్బరి అనేది యూస్ చేస్తారు, ఏ కర్రీలోకైనా కొబ్బరి అనేది కొంచెం కామన్గా యూస్ చేస్తారనమాట. అది యూస్ చేస్తేనే టేస్ట్ వస్తుంది, అంటే టేస్ట్ వస్తుంది అంటే బాగుంటుంది అనమాట. మా సైడ్ అయితే అందరికీ అలవాటైనది ఈ మసాలా అయితే కంపల్సరీ ఎండు కొబ్బరి ఇంకా అల్లం వెల్లుల్లి కొత్తిమీర ఆనియన్ అయితే గ్రైండ్ చేసి వేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే కుక్కర్లో చేస్తుంది. అనపగింజలు ఉడకడానికి టైం పడుతుంది కదా, అంటే ఫ్రెష్గా ఉన్నాయనుకోండి ఒక 1-2 విజిల్స్ అయితే ఉడికిపోతాయి. బట్ ఏంటంటే డాడీ అన్నీ వలుచుకొని 1 కిలో అలా తెచ్చారు కదా, ఇప్పటికే ఒక 2-3 టైమ్స్ అలా చేసింది. ఇంక ఇవే లాస్ట్ అనమాట. కొంచెం గట్టిగా అయిపోయి ఉంటాయి కాబట్టి కొంచెం విజిల్ అనేది పడతాయి. సో ఇంక ఇక్కడ వచ్చేసి కుక్కర్లో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, తర్వాత ఆనియన్స్, టమాటో, కరివేపాకు, తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇంక ఇక్కడైతే మసాలా మాడిపోకోకుండా మధ్యలో అయితే వాటర్ పోస్తుందన్నమాట. నాకైతే చాలా ఇష్టము ఈ జొన్న రొట్టె, ఇంకా anapaginjala kura, లేదంటే ఉర్లగడ్డ వంకాయ కూర, ఇవన్నీ అంటే ఏదైనా పులుసు కూరలు జొన్న రొట్టె కాంబినేషన్లో అయితే చాలా నచ్చుతాయి. ఇంకా అందరి కోసము ఇట్లా ప్రిపేర్ చేస్తుంది. నదీం కూడా ఇష్టంగా తింటారు, తనకి కాస్త పులుసు కూరలు అంటే ఇష్టం అనమాట. అండ్ మా మమ్మీ చేసే జొన్న రొట్టె అంటే ఇష్టం కాబట్టి ఇంకా తను కూడా నైట్కి ఇవే తింటాడు అనమాట. సో అది ఇంక ఇందులో వచ్చేసి పసుపు, తర్వాత కారము, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు. చాలా సింపుల్ ప్రొసీజరు. మమ్మీ అయితే ఆల్మోస్ట్ ఈ రాళ్ళుప్పే యూజ్ చేస్తుంది అనమాట. నైస్ ఉప్పు కంటే కూడా రాళ్ళుప్పు ఎక్కువగా యూజ్ చేస్తుంది. దానికి లైక్ ఏంటంటే ఎస్టిమేషన్ అనేది తెలుసు ఎంత పడుతుంది అని. నాకు అంత ఐడియా లేదు. సో నేను కూడా చిన్న చిన్నగా నేర్చుకుంటున్నాను, ఎందుకంటే అది హెల్త్కి కూడా మంచిది కదా రాళ్ళుప్పు. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి అనపగింజలు చూస్తున్నారా, అనపగింజలు ఇంకా మొలకలు వస్తున్నాయి అన్నమాట. సో అట్లా మొలకలు వచ్చినా కూడా వాటితో పాటే వేసేసి కుక్ చేస్తుంది, చాలా బాగుంటాయి. ఇందులో మనకి ఇష్టమైతే ఉర్లగడ్డ వేసుకోవచ్చు, లేదు అంటే వంకాయ. మాకైతే పర్సనల్గా వంకాయ వేసుకుంటే నచ్చుతుంది కాబట్టి మమ్మీ ఇంకా వంకాయ అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకొని వాటర్ అంటే ఉప్పు నీళ్ళలో అయితే వేసి పెట్టుకుంది. సో అనపగింజలు వేసేసుకున్నాక కాసేపు అయితే అట్లా ఫ్రై చేయాలి. ఈ అనపగింజలు వేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చామనుకోండి, ఇంకా దాని తర్వాత అనపగింజల్లో ఉన్న పచ్చివాసన పోయి అందులో వచ్చేసి ధనియాల పొడి వేసింది. అమ్మ కూడా అంతే ధనియాలు అయితే వేయించి దాన్ని పౌడర్ చేసుకుంటుంది అనమాట. ఇంకా ఇక్కడ అంటే అమ్మని చూసే కదా నేను కూడా నేర్చుకుంది. అయితే నేను ఇక్కడ కిటికీ, మాకు బాల్కనీలో కిటికీ ఉంటుంది, అది కిచెన్కి కనెక్టెడ్ ఉంటుంది అనమాట. సో ఇంకా అటువైపు నుంచి ఫ్రంట్ నుంచి తీయాలి కదా అన్నట్లు ఇంకా నేనైతే ఇట్లా బాల్కనీలోకి వచ్చి మమ్మీని పిలిస్తే మమ్మీ నవ్వుతుంది ఇక్కడ. ఇంక ఇక్కడ వచ్చేసి లైక్ ఏంటంటే మసాలా వాటర్ ఉంటాయి కదా, సో ఆ వాటర్ పోసేసి కలిపేసుకోవడమే. ఫస్ట్ అయితే ఇంకా వంకాయలు వేయొద్దు, అనపగింజలు ఉడికిన తర్వాతే వంకాయలు అయితే వేయాలన్నమాట. ముందే వేసేసామనుకోండి చాలా మెత్తగా అయిపోతాయి, ఇది అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో అది ఇంకా ఇప్పుడు మనకి పులుసు ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ అనేది పోయాలి. మసాలా తీసిన వాటర్ పోసి ఇంకా పులుసు అంటే రొట్టెలోకి పులుసు ఎక్కువగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకొన్ని మంచినీళ్ళు అయితే పోస్తుంది అనమాట. ఇంకా వాటర్ పోసేసి ఇప్పుడు ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 5 to 6 whistles వచ్చాయనుకోండి మన అనపగింజలు అయితే ఉడికిపోతాయి. ఇంకా దాని తర్వాత మళ్ళీ వంకాయ వేసి ఇప్పుడు చూస్తున్నారా ఫస్ట్ ఇంకా అనపగింజలు అయితే ఉడికిపోయాయి. ఆల్రెడీ మమ్మీ అయితే చెక్ చేసేసింది. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి వంకాయలు అనమాట. పెద్దది ఒక వంకాయ అయితే ఇట్లా ముక్కలుగా కట్ చేసేసి గిన్నెలో వేసి సాల్ట్ వేసి అయితే పెట్టింది. సో ఆ వంకాయ ముక్కలు వేసేసి మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసి ఒక 1 విజిల్స్ వచ్చేస్తే సరిపోతుంది.
మనకి anapaginjalu వంకాయలు వేసిన కర్రీ అయితే రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఎస్పెషల్లీ జొన్న రొట్టె కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది. లేదు అంటే చపాతీలోకైనా తినేయచ్చు, అలానే అన్నంలో కూడా బాగుంటుంది. ఇంక ఇక్కడ మళ్ళీ వంకాయలు వేసాం కదా, అందుకని కొన్ని వాటర్ అయితే పోస్తుంది, ఇంకా పులుసులాగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని ఇంకా ఒక విజిల్స్ వచ్చేసిన తర్వాత ఆఫ్ చేసేసుకోవడమే అనమాట. ఆల్రెడీ ఇంక ఇక్కడ వచ్చేసి జొన్న రొట్టెకి అంటే పిండి తడిపేసుకుంది అనమాట. తడిపేయడం ఏం కాదు కానీ హాట్ వాటర్లో మనం పిండి వేసేసి పెట్టేసుకుంది. ఒక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇక ఇక్కడైతే రొట్టెలు చేసుకుంటుంది. రొట్టెలు చేయడంలో మా మమ్మీ అయితే చాలా ఎక్స్పర్ట్, ఎన్ని రొట్టెలైనా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది. సో ఇట్లా అంటే పెద్ద పెద్దవి చేస్తుంది అనమాట. ఒక్క రొట్టె తిన్నాము అంటే చాలు, చాలా అంటే చాలా బాగుంటుంది. పూణేలో కూడా జొన్న రొట్టెలు బయట ఇట్లానే ఉంటాయి, కానీ ఎందుకో నదీంకి మా మమ్మీ చేసే రొట్టెలు అంటేనే చాలా ఇష్టము. సో అది తను ఇంతకుముందు జొన్న రొట్టెలు తినేవారు కాదు, కానీ ఇంకా మమ్మీ చేస్తుంటే ఒకసారి అలా ట్రై చేశారు. అప్పటి నుంచి తను వచ్చినప్పుడల్లా లైక్ ఏంటంటే జొన్న రొట్టె అడుగుతాడనమాట. అది ఇంకా ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఫస్ట్ అయితే డాడీ తింటున్నారు. డాడీకి ఈ టైంకి తినడం అలవాటు అనమాట. టైం వచ్చేసి చూస్తున్నారా, 7:15 అయింది. 7:15 కల్లా డాడీ డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మా అందరి డిన్నర్ కూడా 8:30 కల్లా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ బాగుంటుంది చూసొద్దాం దా అని మా తమ్ముడు అంటే సర్లే అని నైట్ అలా వాకింగ్ చేసినట్లుంటుందని ఇంకా డాడీని పిలుచుకొని నేను, నదీము ఇంకా ఫిరోజ్ మేమందరం కలిసి ఇక్కడ లైక్ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెరువు ఉంటుంది. సో ఆ చెరువు దగ్గర ఇట్లా ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. అలానే వాకింగ్ చేయడానికి కూడా ఉంటుందన్నమాట. మేము ఇంతకు ముందు అంతా వచ్చినప్పుడల్లా ఫిరోజ్ ఎప్పుడు చెప్పారు అక్కడికి వెళ్ళండి అట్లా టైం పాస్ అవుతుందని, బట్ ఎక్కడో తెలియక మేము ఎప్పుడు రాలేదు. ఇంకా సర్లే నేను చూపిస్తానని ఇంకా తమ్ముడైతే తీసుకొని వచ్చారు. అలా తిరుగుతూ ఈ మధ్య కాలంలోనే ఇట్లా ఎగ్జిబిషన్ అది కూడా పెట్టారని అయితే చెప్పాడు. సో పిల్లలకి టైం పాస్, అలానే అట్లా నైట్ వాకింగ్ అలా చేసేకి కంఫర్టబుల్గా ఉంటుంది. చాలా నచ్చింది మాకు. మేము మళ్ళీ కూడా వెళ్ళాలి అని అయితే అనుకున్నాము. ఇంతకుముందు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎన్నోసార్లు చెప్పాడు వెళ్ళండి వెళ్ళండి అని, కానీ అప్పుడు కుదరలేదు. ఇంకా ఇప్పుడు పూణేకి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడైతే కుదిరింది ఫైనల్గా. చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉంది. అంటే లైక్ ఎదురుగా చెరువు అది ఉంది, ప్లస్ ఏంటంటే ఇంకా చల్లగా ఉందన్నమాట వాతావరణం కూడా. అండ్ చాలామంది వాకింగ్ అయితే వచ్చారు. సో అలా మా డే అయితే గడిచిందనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి పెద్ద లైక్ ఏంటంటే వీడియో రికార్డ్ చేయడానికి అవ్వట్లేదు. ఇంకా ఎక్కడికి కూడా వెళ్ళట్లేదు, నదీంకి మీటింగ్స్ అవి ఉన్నాయి కాబట్టి ఇంకా మేమైతే ఎక్కడికి వెళ్ళట్లేదు అనమాట. అయినా హైదరాబాద్లో 1 ఇయర్ ఉన్నాం కదా, ఇంతకుముందు కూడా నేను హైదరాబాద్లోనే ఉన్నాను కాబట్టి అంటే ఇంకా పెద్ద చూసేవి అంటూ ఏం లేవు. సో వీలైతే చూడాలి ముందర, అంటే నెక్స్ట్ కమింగ్ డేస్లో అయితే వీడియో అది రికార్డ్ చేసి వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాను.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల పెద్దగా లైక్ రికార్డింగ్ అదంతా ఏం చేయట్లేదు, ఇంకా ఓన్లీ రెస్టే తీసుకుంటూ ఉన్నానన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా ప్లెజెంట్గా ఉంది వాకింగ్ చేయడానికి. మేమైతే ఆ రోజు వాకింగ్ చేయలేదు, జస్ట్ ఐడియా కోసం వచ్చాము. ఒక 10 minutes 15 minutes walking చేసి మళ్ళీ చలి పెడుతుందని ఇంకా డాడీ కూడా వచ్చారు కదా, సో అందుకని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. సో అది చాలా బాగుంది ఇట్లా ఫ్యామిలీస్తో అట్లా రావడానికి, అలానే ఈవినింగ్ టైమ్స్ వాకింగ్ అది చేయడానికి, అలానే కూర్చోవడానికి కూడా మధ్య మధ్యలో ఇట్లాంటి బెంచుల్లాగా అవైతే వేశారనమాట. సో చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే అలా అలా తిరిగి ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చాలా పెద్ద మార్కెట్ కూడా ఉంది. అయితే మనకి హైదరాబాద్లో డేస్ వైజ్గా మార్కెట్ అయితే పెడుతూ ఉంటారు కదా, పూణేలో అలా కాదు, మనం ఊర్లలో ఎలా సంతకి వెళ్ళి తీసుకోవాలో అలా అనమాట. వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్.